సో హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి మా సాములకైతే చూపించబోతున్నాను. మా తాత వాళ్ళ సాములండి ఇవి, మా పుట్టింటి సాములు. మక్కాకైతే పదో తరగతి రోజు అయితే వెళ్తున్నారు. ఇంకా మక్కాకైతే వెళ్తున్నారు మా సాములు. చూడండి, ముఖం మీద క్లాత్ అంతా తీసేశారు. ఇప్పుడైతే మనం సాములకి ఎత్తుతున్నాము ఈరోజు. ఇంకా మక్కాకి వెళ్ళిపోతున్నారు సాములు. మా చిన్న తండ్రి తను ఇంకా సాములకి కాళ్ళు అయితే కడుగుతుంది. ఇంకా ఈ ఊర్లో వచ్చేసి ఫస్ట్ పీర్ల సావిడి వచ్చేసి మా తాత వాళ్ళదే. ఇంకా ఈ సాముల్లో చూడండి ఇన్ని సాములు అయితే ఉన్నారు. బీబీ ఫాతిమా మకాన్ అని అంటారు. మా అత్తమ్మ ఇంకా అంతా రెడీ చేస్తుంది. ఇంకా మా అబ్బాయి నాకు చిన్న కొడుకు అండి, తనే ఇంకా సదింపులు చేస్తున్నాడు. ఇంకా వాళ్ళ టీచర్ చూస్తే చాలా సంతోషం పడుతుంది. ఇంకా ఖురాన్ కూడా కంప్లీట్ చేశాడు మా అబ్బాయి. ఇంకా సదింపులు చేస్తున్నాడు. ఇప్పుడు వచ్చేసి ఇంకా సదింపులు అయ్యాక అయితే ఇంకా ఆ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తారు సాములంతా. అక్కడ కొంచెం ప్రాసెస్ అయితే ఉంది, అదంతా చేసేసుకొని ఇంకా మక్కాకైతే వెళ్ళిపోతారు. ఈ ఊర్లో వచ్చేసి తొమ్మిది మకాన్లు అయితే ఉన్నాయి అండి. ఆ మకాన్ల సాములు వచ్చేసి లైన్గా ఒకరి తర్వాత ఒకరు వెళ్తారు. ఈ ఊర్లో వచ్చేసి చాలా ప్రత్యేకమైన మొహరం అండి మా ఊర్లో. చూడండి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వచ్చేసి అక్కడికి వెళ్తున్నారు ఆ వాళ్ళ దగ్గరికి. చూడండి ఇంకా ఇక్కడ ప్రాసెస్ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకా ఇవన్నీ చేసుకోవాలి. ఇంకా ఈడ షేర్వత్ నీళ్ళు ఫస్ట్ ఇలా రౌండ్ వేసేసి ఆ వాళ్ళ మూసేసిన తర్వాత ఇంకా ఏదో ప్రాసెస్ అయితే ఉంటుందండి. నాకు కూడా సరిగ్గా తెలియదు. నేను ఇంత దగ్గరగా వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. అదో మా అబ్బాయి కోసం అయితే వెళ్ళాను దగ్గరికి. చూడండి ఏదో చేస్తున్నారు ఇక్కడ, నాకైతే పెద్దగా తెలియదండి. ఇంకా ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయాక షేర్వత్తో అయితే సదింపులు అయితే చేస్తారంట. ఇంకా ఎవరు లేరు అక్కడ సదింపులు చేసేకి. ఇంకా పిల్లోడైతే మా అబ్బాయి అయితే చేస్తున్నారు, సదింపులు అయితే చేస్తున్నాడు. ఇంకా వాళ్ళ టీచర్ అయితే చాలా సంతోషం పడుతుంది. ఇంకా మా వాడైతే ఇంకా ఖురాన్ కంప్లీట్ చేశాడు. ఇంకా మకాన్ దగ్గర అయితే సదింపులు తనే చేశాడు. ఇప్పుడు ఇక్కడ కూడా చేస్తున్నాడు. ఇంకా చాలా ఒక తల్లిగా నాకు చాలా గర్వంగా ఉందండి. ఇంకా నా పదహైదేండ్ల నుంచి అనుకుంటున్నా నేను పిల్లోనికి ఇంకా ఖురాన్ కంప్లీట్ చేపియాలని. ఇంకా కంప్లీట్ అయ్యింది. ఇంకా అన్నీ నేర్చేసుకున్నాడు. ఇంకా నాకైతే చాలా గర్వంగా ఉంది ఈడ సదింపులు చేస్తూ ఉంటే. ఇంకా వాళ్ళ టీచర్ ఇంకా కారణము. ఇంకా ఎలా అంటే ఆమె ఒక్క రూపాయి అయితే తీసుకోలేదండి. చదువు బాగా చెప్పింది వాళ్ళ టీచరు. ఇంకా నాకంటే ఫస్ట్ వాళ్ళ టీచరే సంతోషపడుతుంది తను చేసే పనికి. అసలు నాకైతే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, వాడు సదింపులు చేస్తుంటే నాకు అసలు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా ఈ క్రెడిట్ అంతా వాళ్ళ టీచర్దే. తన స్టూడెంట్కి ఇంత బాగా నేర్పించి ఈ స్థాయికి తీసుకొచ్చారు వాళ్ళు, తన టీచరు. అందుకే వాళ్ళ టీచర్కి ఎప్పటికీ రుణం తీర్చుకోలేను. ఖురాన్ కంప్లీట్ చేశాడండి మా అబ్బాయి. ఇంకా నా ఎన్నాళ్ళదో కల అయితే నెరవేరింది. చూడండి, ఇంకా సాములంతా తొమ్మిది మకాన్ల సాములంతా వెళ్ళిపోతున్నారు, మక్కాకైతే వెళ్తున్నారు అందరూ. చూడండి, ఇంకా షర్వత్ అయితే సదింపులు చేసేసాడు. ఇంకా మా చిన్నత్త వచ్చేసి ఇంకా పంచుతుంది అందరికీ. ఇంకా చూ అందరికీ పంచేస్తుంది. ఏమంటే ఎక్కువ మగవాళ్ళు లేరు కాబట్టి మా అత్త వాళ్ళ ఇంట్లో మా పెద్దనాయన మా అత్తమ్మ అయితే చేస్తారు ఈ ప్రాసెస్ అంతా. సాములు మొత్తం చూసేసుకుంటారు వాళ్ళే. ఇంకా చూడండి, ఈ సాములు ఫస్ట్ వచ్చేసి ఇంకా పెద్ద మకాన్ అండి మా ఊర్లో, మాదే పెద్దది మకాన్ అప్పట్లో. ఇప్పుడు కూడా చాలా ప్రత్యేకమైన ఇదైతే జరుగుతుంది మా ఊర్లో. అసలు బాగా జరుగుతుందండి మొహరము. అసలు మొత్తం మకాన్లు అయితే బాగా జరిగిపోతాయి. సరేనా, ఓకేనా.